మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రేక్షకులందరూ నమస్కారం. ఈ రోజు మనతో పాటు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం సో మేషరాశికి వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఏలినాటి శనిలో ఉన్నారు, అందులోనూ ఈ సెప్టెంబర్లో చంద్రగ్రహణం కూడా ఉంది. సో దీని తాలూకు ఇంపాక్ట్ కావచ్చు, ఏలినాటి శని ఇంపాక్ట్ కావచ్చు, ఓవరాల్గా ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేషరాశి వాళ్ళు?
మంచి విషయమే అడిగారు. మేషరాశి వాళ్ళకి మనకు ఈ యొక్క సెప్టెంబర్ నెల అంటే భాద్రపద మాసం, ఈ మాసంలో వచ్చేటప్పటికి కొన్ని విషయాలలో వ్యతిరేకతలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో అంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఆ రాశి వారికి, మేషరాశి వారందరికీ కూడాను ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు ఉండాలి. జ్వర పీడితులయ్యే అవకాశం ఉంది. ఇవే కాకుండా ఇంకా ఏదైనా ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు కూడా, అంటే అందరికీ కాకపోవచ్చు కానీ కొంతమందికి ఆరోగ్యరీత్యా ఆపరేషన్లు జరిగేటువంటి ట్రబుల్స్ ఫేస్ చేసే విధంగా ఉంది. ఇదే కాకుండా దీనికి సంబంధించి సంతాన విషయంలో కూడా నష్టం జరిగే అవకాశము ఉంది. సంతాన విషయంలో అంటే ఏమిటి అంటే గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదు. గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు తగిన జాగ్రత్త పాటించాలి. తగిన జాగ్రత్త అంటే ఏంటంటే వాళ్ళు తినే ఫుడ్ కానీ వాళ్ళ నడవడిక కానీ అనేది ఎక్కువగా నిద్ర మేలుకోకుండా ఇట్లా కొన్ని కొన్ని విషయాలలో పాటించాల్సినటివి పాటిస్తే, ఆరోగ్యరీత్యా ఆరోగ్య సూత్రాలని పాటిస్తే చక్కగా కొంత బాగుంటుంది. దాంతోపాటు ఇదే కాకుండా ఈ మేషరాశి వాళ్ళు ఈ మాసంలో అధికంగా వీలైనంత వరకు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరాన్ని చదువుకోవడం, అంటే కడుపుతో ఉన్నటువంటి స్త్రీలు, గర్భవతిగా ఉన్నటువంటి వాళ్ళు ఈ నెలంతా కూడా అష్టోత్తరం చదువుకోవడం, ఇది చాలా ఉపయోగపడుతుంది వీళ్ళకి ఆరోగ్యపరంగా. అంటే సంతాన నష్టాలు జరగకుండా కలిగే సంతానం కూడా మంచి అందమైన పిల్లలు పుట్టడం కానీ, మంచి తెలివితేటలు కలిగినటువంటి పిల్లలు, వాళ్ళకి ఏదన్నా అవయవ లోపాలతో పుట్టకుండా జెన్యున్గానే పుడతారు. అంటే మాటలలో నత్తి రావడం కానీ, లేదంటే వినికిడి చెవుడు సంబంధించి చెవులకు సంబంధించిన వినికిడి తగ్గిపోవడం కానీ, లేదా ఇంకా రకాలైనటువంటి లోపాలతో జన్మించే అవకాశం ఉంది. అందుకనేసి వాటికి సంబంధించి కూడా మనం ఆచరించే విధానాన్ని బట్టి వాళ్ళకు చక్కగా అందమైన పిల్లలు పుడతారు, నష్టమేమి జరగదు.
ఇదే కాకుండా మనకు ఈ మేషరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో ఇంకా అనేక ఒడిదుడుకులు అనేటివి ఉన్నాయి. అనేక ఒడిదుడుకులు అంటే ఇంట్లో కుటుంబ సభ్యులతో విరోధాలు, వ్యతిరేకతలు, కుటుంబ సభ్యులతో ముఖ్యంగా బయట వాళ్ళతోనన్నా పోరాడొచ్చు, కానీ ఇంట్లోనే కుంపటి ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళతో పోరాడడం అంటే సాధ్యం కాదు, అలసిపోవడం అన్నట్టుగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళతో భర్తది భార్యది అశ్విని నక్షత్రమో లేకపోతే భరణి నక్షత్రమో లేదా కృతికా నక్షత్రం అయిందనుకోండి సపోజు, భర్త వల్ల తనకి ఇబ్బందులు, ఇలా ఎవరుంటే వాళ్ళు అలా ఒకరిని బట్టి ఒకరు అక్కడ వ్యతిరేకతలు అధికంగా ఉంటాయి. మనస్పర్ధలు, మాట పట్టింపులు, గొడవలు అనేది అధికంగా ఉంటాయి. వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు, చికాకు అధికంగా ఉంటుంది. ప్రతిదానికి అసహనం అంటే విరక్తి చెందడం, అసహనం చెందడం, అలాగే లేదంటే కోపం, అందరిపైన కోపం, ఉద్రేకత పెంచుకోవడం, వీళ్ళు కూడా గొడవలకి దిగే అవకాశం ఉంది. గొడవలకి దిగి నలుగురిలో నవ్వులు పాలైపోవడమే కానీ దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏం లేదు. అందుకనేసి వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం అనేది ఉదయం పూట కానీ, కుదరకపోతే సాయంత్రం పూట కానీ, దీపారాధన చేసే సమయంలో, సంధ్యా సమయం అంటారు, 5 నుంచి 7 లోపు ఆ టైంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చేయడం వల్ల ఏమవుతుందంటే శత్రు బాధలన్నీ వైదొలిగిపోతాయి, ఆర్థిక బాధలు వైదొలిగిపోతాయి, వీళ్లకు కూడా మంచి పాజిటివ్ ఒక ఆలోచన కలుగుతుంది, మనసు రిలాక్స్, ప్రశాంతత అవుతూ ఉంటుంది, కోపతాపాలు ఉండవు, అలాగే చికాకులు ఇటువంటివన్నీ కూడా సైడ్ అయిపోతాయి, వైదొలిగిపోతాయి. వీళ్ళల్లో ఓర్పు, ఓపిక అనేది కలుగుతుంది. రెండోది, వీళ్ళ కడుపుతో ఉన్నారు కాబట్టి వీళ్ళకు కలగబోయే పిల్లలు కూడా మంచి రూపురేఖలతోటి, మంచి తెలివితేటలతోటి, వాళ్ళకి ఎటువంటి నష్టం జరగకుండా చక్కగా పిల్లలు పుట్టడం, తర్వాత కూడా వాళ్ళు సంపూర్ణ ఆయుష్తో కూడుకున్నటువంటి పిల్లలు జన్మించడం, ఈ విధమైనటువంటి అనుకూలత కలుగుతుంది. మనం చేసే దాన్ని బట్టే ఎవరికైనా చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవాన్ని ప్రతి దాంట్లో సక్సెస్ కావడానికి మనం మంచి మార్గంలో నడుచుకున్నట్టయితే మనకు మంచి జరుగుతుంది. మనకే మంచి జరగడమే కాకుండా మన వల్ల కూడా 10 మందికి మంచి జరుగుతుంది. ఇది ఇంపార్టెంట్ విషయాలు. కుటుంబంలో ఎటువంటి కలహాలు ఉండవు. ఒకవేళ వచ్చినా కూడా వెంటనే మళ్ళీ అవి సద్దుమణిగిపోతాయి, సైడ్ అయిపోతాయి. ఇల్లు ప్రశాంతంగా ఉండాలి అంటే ముందు మన తలరాత బాగుండాలి, ముందు మన విధిరాత బాగుండాలి. కాబట్టి దానికోసం మనం ఏం చేయాలో అలా చేయాలి. ఇంకా కూడా చెప్పాలి అంటే ఈ రాశి వాళ్ళనే కాకుండా ఏ రాశి వాళ్ళైనా కూడా ప్రతి రాశి వాళ్ళు కూడా విభూది 5 రేఖలతోటి విభూతి ధారణ చేసుకున్నట్టయితే వాళ్ళ తలరాత అనేది సరి చేసుకోవడం. ఏమిటి సరి? తలరాతని కరెక్ట్ చేసుకోవడం, శుభ్రం చేసుకోవడం. ప్రతిదాన్ని కరెక్షన్ చేస్తాం కదా, ఆ విధంగా ఇలా 5 రేఖలు విభూతితో తీసినట్టు అయితే వాళ్లకు 10,000 శుభాలే కలుగుతాయి. 10,000 శుభాలు కలుగుతాయి. దాన్ని ఓం భూతిర్భూతికరి పవిత్ర జనని అంటే మనల్ని పవిత్రం చేస్తుంది. పవిత్ర జనని వాపోగ విధ్వంసని సర్వ ఉపద్రవనాశిని సర్వార్థ సంపత్కరి. ఎటువంటి ఉపద్రవాలైనా కూడా మన దరిదాపులకు కూడా రావు. రావాల్సిందే ఉన్నటి కూడా సైడ్ అయిపోవాల్సిందే. సర్వ ఉపద్రవ నాశిని సర్వార్థ సంపత్కరి. మనకు ఏ పని చేసినా కూడా మన ప్రయత్నం, చిరు ప్రయత్నం అంటే చిన్న చిన్న ప్రయత్నాలు చేసినా పెద్ద ప్రయత్నాలు చేసినా కూడా తప్పకుండా కలిసే వస్తుంది. దాని ద్వారా సంపద ఆదాయం కలుగుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపార రీత్యా, అలాగే జాబ్ చేసుకునేటువంటి వాళ్ళకి జాబ్ రీత్యా, ఎవరికి ఎవరికి ఏది ఇది కావాలనో అది నెరవేరుతుంది. ఇలా ఆ విభూది ధారణ చేయడం వల్ల తిరుగులేదు. మేషరాశి వాళ్ళకి తిరుగు లేదు.
ఇక చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ అనేది ఎలా ఉంటుందంటారు వీళ్ళ మీద?
మంచి మాట అడిగారు. ఇదే భాద్రపద మాసంలో 7వ తారీఖు, అలాగే ఆదివారము, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం, నక్షత్ర సంధిలో ఈ యొక్క చంద్రగ్రహణం జరగబోతుంది. ఆ చంద్రగ్రహణం కూడా వీళ్ళకు కలిసి రావడం లేదు. ఎవరికి? మేషరాశి వాళ్ళకి. అందుకనేసే మనం ఇందాక కూడా అనుకోకుండా చెప్పాం కూడా, ఏది? విభూది ధారణ. ఆ విభూది ధారణ ఉన్నంత వరకు 10,000 చంద్రగ్రహణాలైనా కూడా ఏమీ చేయలేవు, ఏమీ చేయలేవు. మనం చంద్రగ్రహణం పట్టేటప్పుడు మన ఇంటిలో గడప ఉంటుంది కదా, సింహద్వారం, అక్కడ మనము దర్భ కానీ గరిక కానీ వేయాలి. ఎందుకు వేయాలి అంటే ఆ చంద్రగ్రహణం నుంచి పట్టి వచ్చేటువంటి షాడో గాలి అని చెప్పచ్చు, నెగిటివ్ గాలి అనేది మన ఇంట్లోకి రాలేదు. అక్కడే అదే లక్ష్మణ రేఖ అంటారు కదా, ఆ టైప్లో ఆ దర్భ ఉండడం వల్ల ఆ గడప నుంచి లోపలికి నెగిటివ్ గాలి రాదు. ఒకవేళ వచ్చినా అక్కడి నుంచి ఫిల్టర్ అయ్యి పాజిటివ్ గాలి మాత్రమే లోపలికి రావాల్సిందే. దానివల్ల మన ఇల్లంతా కూడా ఆ గ్రహణ పీడితులం కాకుండా చక్కగా యథాప్రకారంగా మనం ఉంటాము. గ్రహణ యొక్క దోష ప్రభావం మనకు ఏ విధంగానూ నష్టం ఉండదు. అందులోనూ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా విభూతి ధారణ చేసుకోవడం వల్ల ఈ గ్రహణ యొక్క దోషం నుంచి బయటపడతారు. ఎటువంటి ఎంత పెద్ద నెగటివ్ అయినా కూడా వైదొలిగిపోతుంది. మామూలుగా గ్రహణ దోష ప్రభావం అనేది మేషరాశి వాళ్ళకి కాస్త అధికంగానే చికాకులు, నష్టాలు, కష్టాలు కలగచేస్తున్నది. అందుకనేసి కలిసి రావడం లేదు ఈ గ్రహణము. దాన్ని కూడా మనం కలిసి వచ్చేలాగా చేసుకోవడమే మనిషి చేసే ప్రయత్నం.
Okay okay
ఆరోగ్యరీత్యా కొన్ని కొన్ని విషయాలలో బాగలేనప్పటికీ ఆర్థికపరమైనటువంటి విషయాలలో మామూలుగా సెప్టెంబర్ మాసం అనేది భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో ఓవరాల్గా రాశిరీత్యా బాగలేకపోయినా గ్రహణ ప్రభావం వల్ల ఆర్థికపరమైనటువంటి లాభాలు ఉన్నాయి.
ఓకే.
అర్థమైంది కదా? మామూలుగా మేషరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో కానీ ఇంకా కొన్ని విషయాలలో బాగలేనప్పటికీ ఈ గ్రహణం అనేది చంద్రగ్రహణం వల్ల ఆర్థికపరమైనటువంటి విషయాలలో కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ గ్రహణం యొక్క ప్రభావం ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కానీ ఇంకా కొన్ని విషయాలలో వీలైనంత వరకు జాగ్రత్త పాటించాలి. అది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరాన్ని ఆ రోజు పఠించడం కూడా వీళ్లకు పూర్తిగా ఆర్థిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చక్కగా కలిసి వచ్చే మార్గాలు అయితే ఉన్నాయి.
సో విభూతి ధారణ చేసుకుంటే కాస్త కలిసి వస్తుంది అంటారు. సో గోచార పరంగా పాజిటివ్ అంటే ఏం చెప్తారు వీళ్ళకి ఈ నెల?
మంచిది. వాస్తవంగా చెప్పాలి అంటే బాగలేదనే, బాగుండడం కోసమే ఇందాక మనము విభూది రెమెడీ అనేది తిరుగులేంది.
రెమెడీస్ అని చెప్పారు.
ఇంకా ఇప్పుడు బ్రహ్మ రాసిన రాతని, బ్రహ్మ రాసినటువంటి రాతని మనం పుట్టుకతోనే మన భూమిపైకి రాకముందే, మనము ఇంకా జన్మించకముందే మన తలరాతంతా రాసినటువంటి రాతని కూడా సరిచేసేటువంటి శక్తి కలిగినది విభూది ధారణ. దాని యొక్క మంత్రము, దాని యొక్క అర్థం పూర్తి కూడా చెప్పలేదులేండి. కాకపోతే సర్వార్థ సంపత్కరి భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది సంహారిణి, ఎటువంటి చెడు దృష్టులనైనా కూడా వెంటనే ఇమ్మీడియట్లీగా నాశనం చేసేస్తుంది. భూతాలు, ప్రేతాలు, పిశాచులు, రాక్షసాదులు, వీటితో పాటు మనిషి యొక్క దృష్టి దోషాలు, దృష్టి లేదంటే ఇప్పుడు చెప్తుంటారు కదా చేతబళ్ళు, లేదంటే ప్రయోగాలు, లేదంటే వానామతులని, ఇటువంటివన్నీ కూడా ఏమీ చేయలేవు వీళ్ళని, దరిదాపులు కూడా రాలేవు.
దోషాలు
తిరిగి రివర్స్ అయిపోతాయి, తిరిగి రివర్స్ అయిపోతుంది.
రివర్స్ అయిపోతుంది.
ఆ విభూతి ధారణ మనలో ఉన్నంత వరకు ఎటువంటి 10,000 భూత ప్రేత పిశాచ రాక్షసాదులైనా కూడా పారిపోవాల్సిందే. కాబట్టి దానివల్ల మనం బాగుంటాం, మనం ఆరోగ్యంగా బాగుంటాం, ఆర్థికంగానూ బాగుంటాం. రెండోది మనం బాగుండడమే కాకుండా మనం 10 మందిని బాగుండేలాగా కూడా చేయగలం, అలా కలిసి వస్తుంది. దాంతోపాటు కూడా ఈ యొక్క ఇంగ్లీష్ సంఖ్యాశాస్త్ర ప్రకారంగా న్యూమరాలజీ ఇది కూడా ఇప్పుడు అనేది ఇది వాస్తవం ఉంది. ఎందుకంటే మన వాళ్ళంతా కూడా ఇప్పుడు ఇంగ్లీషు వాడకమే వాడుతున్నారు కాబట్టి మనకు ఈ యొక్క మనం ఫోన్ నెంబర్లు తీసుకుంటున్నాం అంటే ఒక సిమ్ము కొనుక్కుంటున్నా, లేదా ఒక బైక్ కొంటున్నా, లేదా ఒక కారు కొంటున్నా, అవి కూడా మనకు కలిసి రావాలి. ఎందుకంటే ఇప్పుడు నీకు నేను ఫోన్ చేయాలంటే నీ నెంబర్ టైప్ చేయాలి, నీ నెంబర్ నా నెంబర్ నీకు వస్తుంది కాల్ చేస్తే.
టైప్ చేయాలి.
అప్పుడు నా నెంబరు అనేది నాకు పాజిటివ్ ఇవ్వాలి కదా. కాబట్టి ఈ రాశి వాళ్ళకి పాజిటివ్ ఇచ్చే నెంబర్లు కలిసి వచ్చేటివి. ఆ ఫోన్ నెంబర్లు 10 అంకెలు ఇవే ఉండాలి. మళ్ళీ వాటిని 10 అంకెల్ని కలిపి కూడుకుంటే టోటల్ వచ్చేటప్పటికి నేను చెప్పేటివే ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఫోన్ నుంచి అన్నీ కూడా వీళ్ళకు శుభవార్తలే,
సో ఇక వ్యక్తిగత జాతకంతో అవసరం లేదు ఈ నెంబర్కి.
అవసరం లేదు. రాశి ప్రకారంగా ఓవరాల్గా, ఎందుకంటే ఇది ఒక కొంత అవగాహన కూడా మనిషికి. ఏమిటి అవగాహన అంటే ప్రతి ఒక్కరికి డేట్ ఆఫ్ బర్త్ ఉండకపోవచ్చు, కొంతమందికి ఉంటుంది. సరే, ఆ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ పుట్టినటువంటి సమయాన్ని బట్టి చూసుకోవాలి. కొంతమందికి అది కూడా టైం గుర్తుండకపోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ ఉంటాయి, టైం తెలియదు, అప్పుడు ఏం చేయాలి? అందుకనేసి ఓవరాల్గా రాశి ప్రకారంగా ఫాలో అయినా చాలు.
ఓకే ఓకే,
అది సెకండ్ రెమెడీ అనమాట. పుట్టిన తలరాత ప్రకారంగా నెంబర్ చూసుకోవడం మెయిన్. లేదా అది కుదరలేదనుకోండి, రాశి ప్రకారంగా అంటే ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇది 100% వీళ్ళకు కలిసి వస్తుంది. అయితే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి 1, 2, 3, 9 ఈ 4 సంఖ్యలు వీళ్ళకు అదృష్టప్రదమైన సంఖ్య, అలాగే శుభ సంఖ్య రెండూ కూడాను. వీళ్ళు బైక్ కొన్నా ఆ బైక్ ఇదే నెంబర్లు అంకెలు ఉండాలి. 1, 2, 3, 9 ఇవే కలిసి ఉండాలి. ఫోన్ నెంబర్ అనుకుందాం 99, ఆ తర్వాత మళ్ళీ సింగిల్ ఏదైనా వచ్చేసి ఒక 2 వచ్చి తర్వాత 3333 లేదంటే 1111 ఈ టైప్లో మొత్తం 10 అంకెలు కూడుకుంటే ఇవే ఉండాలి. ఆ 10ని కలిపి టోటల్ చేస్తే 1 టోటల్ కానీ, 2 టోటల్ కానీ, 3 టోటల్ కానీ, లేదా 9 టోటల్ కానీ, ఈ 4 టోటల్లో ఏ టోటల్ వచ్చినా కూడా వీళ్లకు ఆ ఫోన్ నుంచి అన్ని శుభవార్తలే. మనం ఒక ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తూ మన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చామనుకోండి, అది ఒక నెల తర్వాత అయినా సరే, అది 6 నెలలకైనా సరే మనకు కాల్ చేసి మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారు, మీకు జాబు కన్ఫర్మ్ అని చెప్పేసి శుభవార్త.
సెలెక్ట్ అయ్యారు.
అంటే ఆ విధమైనటువంటి ప్రతిదీ శుభవార్త వచ్చినప్పుడు ఆ మనిషికి ఆనందము, సంతోషము అది మాటల్లో చెప్పలేనిది. ఇంకా ఆనందానికి అవధులే ఉండవు. అలా మనకు ఆ ఫోన్ నుంచి కూడా ప్రతిదీ శుభవార్తలే రావాలి. ఒక పెళ్లి చూపులకే వెళ్ళాము, మీకు నచ్చితే మాకు కాల్ చేయండి అని మనం కాంటాక్ట్ నెంబర్ ఇచ్చొస్తాము. వాళ్ళు ఏంటంటే వాళ్ళు తిరిగి ఎట్ట తిరిగి మనకు శుభవార్తే తెలియజేస్తారు. అన్నీ చూసుకొని కూడా వాళ్ళు వెనక ముందు మంచి చెడు అన్నీ కూడా చూసుకొని ఆలోచించుకొని ఆమె వాళ్ళు మంచి పాజిటివ్ శుభవార్త ఇస్తారు. మీ సంబంధం మాకు అన్ని విధాలా నచ్చిందండి, మరి ఎప్పుడు పెట్టుకుందాము ముహూర్తాలు అని చెప్పేసి నిశ్చయితాంబూలాలు ఎప్పుడు పెట్టుకుందామని వాళ్ళు మనకు ఒక పాజిటివ్ అయినటువంటి శుభవార్త ఇస్తారు. ఆ శుభవార్త మాటల్లో చెప్పలేనిది, ఆనందాన్ని కలగచేస్తుంది. ఆ ఆనందమే ఆరోగ్యము, ఆ ఆనందమే ఐశ్వర్యము, అన్నీ కూడా A to Z.
ఇక వాస్తుపరంగా ఏదన్నా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందా ఇవి రాశి వాళ్ళు?
చాలా మంచి విషయం అడిగారు. వాస్తు ప్రకారంగా వచ్చేటప్పటికి ఇది దిక్చూచి. దిక్చూచి అనేది ఈ ప్రపంచానికి మూలం. ఏమిటి? ఒక దిశ అనేది కావాలి కదా నిర్దేశించేది. అయితే మనకు ఎటువైపుగా బయలుదేరి వెళితే కలిసి వస్తుంది. పెళ్లి చూపులకి అనుకున్నాం, పెళ్లి సంబంధాలే ప్రయత్నం చేస్తున్నాం అనుకుందాం, లేదు మనం ఏదైనా ప్రతి పని పైన వెళ్తున్నాం అనుకుందాం, ఆ పోయిన పని సక్సెస్ కావాలి కదా. అలా ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే దక్షిణ ఫేస్ కానీ లేదంటే తూర్పు ఫేస్ కానీ పయనించి వెళితే పోయిన పని సక్సెస్ అవుతుంది. ఈ రెండు ఫేసుల్లో ఏది వెళ్ళినా కూడా విజయవంతంగా పూర్తి అవుతుంది. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా సక్సెస్ అవుతాం. ఒక పెళ్లి చూపులకి, పెళ్లి సంబంధాల గురించి బయట ఆ దిశగా వెళ్ళినా వెంటనే మనకు తొలి మలి అని రెండు సంబంధాల్లోనే ఖాయమైపోతుంది. అలా కాకుండా మనము మొట్టమొదటిసారిగా ఏ దశకు అయితే వెళ్తామో అది సరిపోని ఆపోజిట్ దశ అనుకోండి మనకి, ఇంకా 20 ఒక రెండు సంబంధాలు కాదు కదా, 20 సంబంధాలు, 30 సంబంధాలు, 50 సంబంధాలు, 100 సంబంధాలు కూడా ఇప్పుడంటే మనకు ఆల్రెడీ ఫోన్ కాంటాక్ట్లు అన్నీ మొత్తం అందుబాటులో ఉన్నాయి కాబట్టి క్షణాలలో మాట్లాడుతున్నాం, క్షణాల్లో వెళ్తున్నాం, వస్తున్నాం. కానీ పూర్వం ఏంటంటే సంబంధానికి పాపం 7 జత చెప్పులు అరిగిపోయేటివి. ఏమిటి 7 జతలు ఆ చెప్పులు మామూలుటి కాదు, గట్టివి. అటువంటి చెప్పులే 7 జతలు అరిగిపోయేటివంట. సంబంధాలు చూసి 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 కుదరక తిరిగి తిరిగి విసిగి వేసారిపోయేవాళ్ళంట. 7 జతల చెప్పులు అరిగిపోయేటివి అంటే ఇంక అర్థం చేసుకోండి. అంటే అన్ని సంబంధాలు తిరిగేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు కాకితో కబురు అన్నట్టుగా ఫోన్లో వచ్చేస్తుంది, ఫోన్లోనే మొత్తం అన్నీ అయిపోతున్నాయి. కావాలంటే కూడా ఫోన్లోనే వీడియోలో చూసేసుకొని బాగుందా బాగోలేదా అని చెప్పేసుకోవడం, మొత్తం ఎటు జడ ఫోటోలతో సహా మొత్తం ఏదైనా సరే ఇప్పుడు అంతా కూడా క్షణాల్లో జరిగిపోతుంది. అందుకనేసి ఏది ఏమైనా మనం వెళ్ళిన దిశ అనేది మనకు భవిష్యత్తుని కలగచేస్తుంది, వెంటనే పోయిన పని సక్సెస్ అవుతుంది. అందుకనేసి తూర్పు దిశ కానీ దక్షిణ దిశ కానీ వీళ్ళకు వాస్తురీత్యా కలిసి వస్తుంది.
సో ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొత్తం అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.